బాబాయ్ బాబాయ్ వీడు అంటున్నాడు మనిషి కన్నా సృష్టి గొప్పదంట.
ఏమైందిరా? ఏ ఎందుకని?
సృష్టిలో ఉన్న చెట్లకి, పుట్లకి, రాయికి, చంద్రుడికి, నక్షత్రాలకి మనుషులు పూజిస్తారంట వాటిని.
అవునరా సంజయ్, చెప్పవా?
అవును బాబాయ్, నేను చాలా మందిని చూశాను, చంద్రునికి సూర్యునికి మొక్కుతున్నారు బాబాయ్.
అవునా? ఆ, సర్లే కానీ ఇప్పుడు మీరు ప్రతిరోజు ప్రతి ఆదివారం సండే స్కూల్కి వెళ్తారు కదా?
వెళ్తున్నాం బాబాయ్,
వెళ్తాం బాబాయ్,
సండే స్కూల్లో బైబిల్ చదివిస్తారా?
చదివిస్తారు బాబాయ్,
చదివిస్తారు బాబాయ్,
కంఠస్థ వాక్యాలు చెప్పిస్తారా?
చెప్పిస్తారు బాబాయ్,
చెప్పిస్తారు బాబాయ్.
మరి చదివినప్పుడు కంఠస్థ వాక్యం చెప్పినప్పుడు మీకు గుర్తుండాలా?
గుర్తుండాలి
గుర్తుండాలి బాబాయ్.
గుర్తుంటుందా? మరి బైబిల్లో ఏమని ఉంది? దేవుడు ఆది కాండంలో రాయించాడు కదా, ఏమని రాపించాడు?
రాయించండి. ఐదు సృష్టి
ఐదు రోజులు సృష్టిని కలుగు చేశాడు. ఎలా కలుగు చేశాడు?
నోటి మాటతో
నోటి మాటతో
నోటి మాట ద్వారానే. సృష్టి అంతా కూడా ఐదు రోజుల పాటు కూడా కలుగునుగాకంటేనే కలిగింది. కానీ మనిషిని దేవుడు కలుగునుగాక అనలే, తన స్వహస్తాలతో తన పోలిక చొప్పున తన రూపంలో తానే స్వయంగా తన చేతితో చేయడం జరిగిందని బైబిల్లో రాసి ఉంది కదా.
రాసింది.
అంటే సృష్టిని దేవుడు ఐదు రోజులు కలుగును గాకంటే కలిగింది, కానీ మనిషిని తన స్వహస్తాలతో చేశాడు. అలాంటప్పుడు సృష్టి కంటే మనిషే దేవుని దృష్టిలో ఎక్కువ. అంతేకాదు, అదే ఆది కాండంలో మళ్ళీ రాయబడి ఉంది, సృష్టి యావత్తు పైన ఆదాము మొదటి మానవుడికి సృష్టి అంతట్లో కూడా ప్రతి ఒక్క జీవి కూడా పేర్లు పెట్టడానికి ఆదాముకి అవకాశం ఇచ్చాడు. ఆదాము ఏ పేరు పెట్టాడో ఆ పేరు ద్వారా ఇప్పటి వరకు పిలువబడుతుంది. అంతేకాదు, ఈ సృష్టి అంతటిని కూడా ఏలమని దేవుడు ఆదాముకి ఆజ్ఞాపించాడు. ఏ విధంగా అంటే మానవుడికి ఆజ్ఞాపించాడు. మానవుడు సృష్టి పైన ఆధిపత్యం చెలాయించమని, సృష్టిని ఏలమని చెప్పాడు. కానీ మనుష్యుడు అజ్ఞాని అయిపోయి సృష్టే దైవమని సృష్టికర్తను మర్చిపోయి సృష్టికర్తను వాళ్ళంతా కూడా తిరస్కరించి సృష్టిని పూజిస్తున్నారు. అంతేగాని సృష్టి గొప్పది కాదు. ఏ విధంగా చూసినా సరే మీకు ఇప్పుడు చెప్పిన వాటిలో ఒకటి, దేవుడు మనిషిని తన స్వహస్తాలతో చేశాడు, సృష్టిని కలగమని చెప్పాడు, అంటే మనిషే ఎక్కువ. రెండోది, మనిషే సృష్టిలో ఉన్న ప్రతి దానికి పేరు పెట్టడం జరిగింది దేవుడి ఆజ్ఞ ప్రకారం. మూడోది, దేవుడికి ఆ మనిషికి దేవుడు ఏం చేశాడంటే సృష్టిని ఏలమని అధికారం ఇచ్చాడు. అంటే ఎవరు గొప్ప? మనిషే గొప్ప.
మనిషి
మీరు ఎవరు అడిగినా సమాధానం ఏం చెప్తారంటే మనిషి సృష్టి కంటే గొప్ప, దేవుని దృష్టిలో, మానవుని దృష్టిలో కూడా.
మనిషి
అర్థమైందా? ఎవరు అడిగినా సరే ఇదే సమాధానం తెలియచేయండి.
అర్థమైంది.